హాయ్ అండి, నేను మీ సంధ్యని. ఏంటి ఇక్కడ చేస్తున్నానంటే అప్పుడు వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాలు పూజ కాకుండా హారతి కర్పూరం బిళ్ళలతో పూజ అయితే చేశాను కదా స్వామివారికి. ఎప్పుడు కూడా ఆ బిళ్ళలు అంటే ఆ తర్వాత ఎలాగా వాడాను అనేది మీకు నేనైతే వీడియో ఎప్పుడూ షేర్ చేయలేదు, నాకు కుదరలేదు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి నేను ఒక్కదాన్ని వెళ్ళేదాన్ని కాబట్టి నాకు వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా ఈరోజు ఇతను నేను కలిపి వెళ్ళడం నాకు అది వీడియో తీయడానికి అయ్యింది. అతను అసలు యాక్చువల్గా అతను తీశారు అని కూడా నాకు తెలియదు. ఆ వీడియో అనేది ఎలా వాడి ఎలాగా ఆర్ట్ కర్పూరం బిళ్ళలు యూజ్ చేశాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఇది శనివారం ఆదివారం కలిపి వ్లాగ్ అనమాట. ఇంకా శనివారం ఉదయాన్నే పూజ అది ఇలా చేసేసుకున్నానని ఇంట్లో ఫస్ట్ రెగ్యులర్గా ఎలా పెట్టుకున్నా అలా పెట్టేసి, పిల్లలకి నిన్న నైట్ కొంచెం శుక్రవారం రోజు ఇడ్లీలు రుబ్బాను కదా, అదైతే ఒక పక్క ఇడ్లీ అయితే పెట్టాను, ఒక పక్క లంచ్ బాక్స్కి ఏమో శనగపప్పు నానేసాను. అంటే శనగపప్పు కర్రీ ప్రిపేర్ చేద్దాం, పెరుగన్నం పెట్టేద్దాము, నాకు ఇంకా గుడికి వెళ్ళడానికి టైం అయిపోతుందని చెప్పేసి ఇడ్లీ పెట్టేసి శనగపప్పు కర్రీ చేసి పెరుగన్నం అయితే పెట్టేశాను. రసం కన్నా అంటే శనగపప్పు కూర కొంచెం వాళ్ళు తినరనమాట. ఈ ఒక పెరుగన్నం అనుకోండి, ఒకళ్ళు కూర నచ్చకపోయినా పెరుగన్నంతోనే తినేస్తారని చెప్పేసి అదైతే పెట్టాను. ఇంకా ఈ వీడియో ఏంటంటే ఇతను ఎప్పుడు యాక్చువల్గా వీడియోలు అది తీయరు, ఏదైనా నేను తీయడం లేదా పాప తీయడం అంతే తప్ప తీయరనమాట. ఇతను సడన్గా నేను తర్వాత నాకు వీడియో తీయన తర్వాత కనిపించింది. ఇవేంటంటే హారతి కర్పూరం మనం ఏడు శనివారాలు హారతి కర్పూరం బిళ్ళలు పూజ అయితే చేశాను కదా, అవి గుడికి తీసుకెళ్ళి కొంచెం వేసి కొంచెం వేసి బయట దీపాలు అవి పెడతారు కదా, అక్కడైతే వెలిగించేసానండి. ఒక్కడు కూడా కింద పడిపోకుండా చూసుకొని అవన్నీ వెలిగించాలన్నమాట. అది మీ ఇష్టం, మూడు విడతలు తీ కింద తీసుకెళ్తారా అంటే కొంచెం కొంచెం వేసి తీసుకెళ్తారా లేకపోతే ఏ వారంకి ఆ వారం తీసుకెళ్తారా అనేది మీ ఇష్టం అనమాట. కాకపోతే వెంకటేశ్వర గుడి దగ్గర తీసుకెళ్ళి అయితే వెలిగించాలి అన్నీ కూడా. నాకేంటంటే స్టార్టింగ్ స్టార్టింగ్ పూజలు చేసినవి పెద్ద పెద్ద బిళ్ళలు చేసేసాను. ఆ తర్వాత అగరబత్తి అంకులకి చెప్తే లేదు చిన్న చిన్నవి తెస్తాను సంధ్య నీకు అన్నారు. చిన్న చిన్నవి తెచ్చారు, అందుకు చాలా కొంచెమే వస్తుంది అనమాట, అగ్గి అనేది రాదు, ఎక్కువగా రాదు, అందుకని చెప్పేసి అవైతే వెలిగించాను. ఇంకా ఈరోజు ఇంటికి వచ్చి గబగబా టిఫిన్ అది చేసేసి అతను షాప్కి వెళ్ళారు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే శనగపప్పు కర్రీ కదా, ఇంకా శనివారం బ్లాగ్ అయితే ఎండ్ చేస్తానండి, అంతకు మించి ఏం లేదనమాట. పనులు చేశాను కానీ నేను వీడియో షూట్ చేయలేదు, ఎందుకో మరి చేయలేదనమాట. కంటిన్యూస్గా వీడియోస్ మనం చేస్తూ ఉంటేనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ మధ్యన చాలా బ్రేక్ అయ్యి వచ్చింది, దాని తోడు బద్ధకంగా అయిపోయింది. శనివారం రోజు అసలు ఏం పని చేసినా తెలియట్లేదు, కానీ క్షణం ఖాళీ లేదు. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే లేచి ఇంకా గబగబా కొంచెం కుదురు దీపమే పెట్టానండి. ఇంకా ప్రత్యేకించి అన్ని దీపాలు ఏం పెట్టలేదు, కుదురు దీపం పెట్టేసి ఇంకా మా కోసం అని చెప్పేసి అటుకులు ఉప్మా తాలింపు పెట్టాను. అతని కోసం ఏమో ఇడ్లీ చేశాను, ఈడేమో పాలు అటుకులు తింటున్నానండి మా వాడు. ఇంకా పాలు అటుకులు అయితే ఇచ్చాను అనమాట. ప్రజెంట్ అయితే ఎలా ఉందో ఒకసారి పెట్టండి, అందాక ప్రస్తుతానికి అది పెట్టాను, చాలా బాగుంది అన్నాడు. ఇంకా అది అయిపోయింది. మధ్యాహ్నం కర్రీ ఏంటి అంటే చికెన్ కర్రీ చేశాను. పెరిగేసి చికెన్ కర్రీ చేస్తాను కదా, ఆల్రెడీ అది మన ఛానల్లో రెసిపీ పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా సండే రోజైతే ఇంకా ఇవన్నీ పనులు చేసుకుంటూ బట్టలు మార్నింగ్ కనీసం ఒక మూడు బకెట్లు నాలుగు బకెట్లు బట్టలు తడిపాను. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం వచ్చేస్తుంది, బాగా నీళ్ళు వేయట్లేదు, బట్టలు బోల్డ్ ఉండిపోతున్నాయి. అందుకే వాషింగ్ మిషన్ అయితే మధ్యలో ఆగిపోతుంది, దానికోసం అలా వెయిట్ చేస్తూ ఉండాలి. అందుకని మొత్తం నాలుగు బకెట్లు మార్నింగ్ టిఫిన్ అవ్వగానే అన్ని మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదేమో, మార్నింగ్ బ్రష్ చేసి టీ తాగేసి అన్నీ పట్టుకొని మొత్తానికి అన్నీ నీట్గా తడిపేసి ఇంకా ఆరబెట్టేసాను. ఆరబెట్టేసిన తర్వాత నా మిషన్ పని అయితే ఉంది కదా, మిషన్ పని అయితే చేశాను అనమాట. శనివారం రోజు ఎందుకు వ్లాగ్ అనేది నేను షూట్ చేయలేదంటే నాకు అదేంటంటారు మిషన్ పని కొంచెం ఫాల్స్ అవి ఉండేవి. నాకు కూడా చెప్పాను కదా వీడియోస్ అనేది కొంచెం డైలీ తీస్తే మనకు అలవాటు ఉంటుంది. కొంచెం ఒక్కరోజు మిస్ అయ్యామా అది ఇంకా మిస్ అవుతూనే ఉంటుంది. కానీ ఇక మీద నుంచి ట్రై చేస్తానని ఎన్నోసార్లు మీకు చెప్పాను, అలా ఆపుతూనే వస్తున్నాను. ఈసారి మాత్రం must and should fast fast ఇంకా డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. వినాయక చవితి వెంట వెంటనే వస్తాయి, వినాయక చవితి ముందు రోజు కూడా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. నాకు ఏంటి కత్తిరి అస్సలు తెగట్లేదు అనమాట, చేయి కూడా చాలా నొప్పి వస్తుంది. మొన్న మా అన్నయ్యలు వచ్చినప్పుడు మా వాడి సినిమాకి వెళ్తాం మన ఆనందంలో మిషన్ దగ్గర కూర్చున్నాడు, జస్ట్ చేయి తగిలి మిషన్ పడిపోయింది కింద, కత్తిరి అనేది కిందకి పడిపోయింది. మనకేంటంటే మిషన్ కుట్టిన కత్తిరలు ఎప్పుడు కింద పడకూడదండి, కింద పడితే జారిపోతుంది అనమాట. ఎంత షార్ప్నెస్ ఉన్నా అది పోతుంది. దానికి తోడు ఏంటంటే షార్ప్గా ఉంటేనే కత్తిరి మనకు బాగా ఇదవుతుంది, లేదంటే మనకి చేతి వేలు అనేది నొప్పి వస్తుంటాయి అనమాట. అంటే అంత ఫాస్ట్గా తెగకపోవడం ఇలా నొక్కడం వల్ల కా కొంచెం కష్టంగానే అనిపించింది నాకు. ఈ మధ్యన మళ్ళీ కత్తిరి ఏంటంటారు పాలిష్ చేసిన జారు పెట్టిన వాళ్ళు ఎవరు నాకు కనిపించట్లేదు. రైతు బజార్లో ఒకసారి రెండుసార్లు చూశాను, కత్తిరి పట్టుకొని వెళ్ళాను, అక్కడ ఎవరు లేరు. రెండు మూడు సార్లు చూశాను, నాకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఉండట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి ప్రస్తుతానికైతే అడ్జస్ట్ అలా అయితే బ్లౌజ్ అయితే కట్ చేశాను. ఇది ఒకటే కదా సింగిల్ది అని చెప్పేసి ధీమాగా ఉన్నాను అనమాట. ఆంటీకి వినాయక చవితికి నోములే ఉన్నాయి సంధ్య, నాకు ఒక కాటన్ బ్లౌజు సారీ ఫాల్స్ మాత్రం పెట్టి వేసివ్వు అంటే, ఆంటీ పద్ధతి ఏంటంటే బ్లౌజ్ ఒకటే కుట్టించుకుంటారు. ఒక మ్యాచింగ్ ఒక రెండు మూడు బ్లౌజులు ఆవిడ దగ్గర ఉన్నాయనుకోండి, ఒక ఆరేడు సారీలు దాని మీద మ్యాచ్ చేసేస్తారనమాట. అందుకని చెప్పేసి శనివారం నాడు ఆ సారీ ఫాల్స్లోనే ఆవిడకి అన్నీ వేస్తూ వచ్చాను. అంటే బ్లౌజులు ఆవిడ ఉన్నా కూడా కుట్టించరు, అవి ఎప్పుడో చూసి కుట్టిస్తారు, ఇవి పాడైపోతే అలా కుట్టిస్తారు. అందుకని చెప్పేసి అలా ఉంచేశారనమాట. అంటే నాకు ఫాల్స్ వేసి ఫాల్స్ అయితే ఇచ్చేసి ఇచ్చేసాను. బ్లౌజ్ పీస్ మాత్రం హండ్రెడ్ రూపీస్ అంటే ఎంఆర్పి కూడా ఉంది దీని మీద, చాలా బాగుందండి, ప్యూర్ కాటన్ అనమాట. కానీ చాలా పెద్ద పన్నా కూడా ఇచ్చాడు, మరి టౌన్లో తీసుకుందామా లేకపోతే ఏంటో నాకైతే తెలియదు, నేను అడగలేదు. పన్నా కూడా చాలా పెద్ద వచ్చిందనమాట. లోపల బెల్ట్లు వేస్తాం కదా మనకి సేఫ్ బెల్ట్లకి వేరే క్లాత్ వేస్తాం కదా, అది అవసరమే లేకుండా పోయింది. ఆ క్లాత్తోనే నేను వేసిన వేసినంత సరిపోయిందిలేండి. మరి ప్రత్యేకించి మనకు లోపల ఏం క్లాత్ అవ్వకుండా సరిపోయింది బ్లౌజు, అంత బాగా వచ్చిందనమాట. ఇది కుట్టిన వీడియో అంతా మిస్ అయిపో అంటే నాకు మధ్యాహ్నం మరి పాప పిల్లలు ఫోన్ కావాలి హోంవర్క్ చేసుకోవాలంటే ఇచ్చేసాను అనమాట. అందుకే కుట్టిన వీడియో మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఇది ఏంటి అంటే నైట్ ఎగ్ రైస్ బోల్డ్ అన్నం ఉండిపోయిందని చెప్పేసి ఎగ్ రైస్ అతనికైతే చేసి ఇచ్చాను. మేమైతే ఇంకా చికెన్ కర్రీ అవి ఉన్నాయి కదా అన్నం తినేసాము. అతను తిన్నంటే ఎగ్ రైస్ చేశాను. ఉదయం తడిపిన బట్టలన్నీ ఇప్పుడు మడతేయడానికి అయితే నైట్ అయితే కూర్చున్నానండి. అంటే మా ఉదయం తడిపినవి శుక్రవారం తడిపాను కదా అవి అన్నీ కలిపిన, శుక్రవారం పూజ ముందు తడిపాను కదా అవి, అలాగే శనివారం రోజు ఆదివారం రోజు తడిపినవన్నీ కలిపి ఒక్కసారి మడతేయడానికి అయితే కూర్చున్నాను. నాకు బట్టలు తడపడం ఒక ఎత్తు, మడతేసి ఎక్కడ పట్- పెట్టాలి అంటే కొంచెం బద్ధకం అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఏదానికి మొత్తం కూర్చొని నైట్ అన్నీ క్లియర్ చేసి మొత్తానికి అన్నీ మడత పెట్టేసి ఎక్కడ ఒకటి పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ మండే నుంచి ఇంకా రన్నింగ్ రేస్ ఉంటుంది కాబట్టి మండే నుంచి అలా చూసుకున్న ఒక బుధవారం మంగళవారం వరకు, బుధవారం అనుకోండిలేండి, బుధవారం వరకు ఖాళీ ఉండదు. అందుకని ఇవి ఎక్కడొకటి పెట్టేస్తే ఇంకా అప్డేట్గా ఉంటే మళ్ళీ బట్టలు ఏమైనా ఉంటే మళ్ళీ వినాయక చవితి ముందు అది ఇవన్నీ నీట్గా మళ్ళీ చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ కూర్చొని మడతేస్తాను అనమాట. ఇంకా శనివారం వ్లాగు ఆదివారం వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నానండి. ప్రత్యేకంగా నా డైలీ ఎలా ఉందో అది మీకు చూపించలేకపోయినా ఎంతవరకు అయితే చూపించాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.